Mahabubnagar మున్సిపాలిటీలో బీఆర్ఎస్ కు బిగ్ షాక్. అవిశ్వాస తీర్మానంలో గెలిచిన కాంగ్రెస్. పాలమూరు మున్సిపాలిటీని కోల్పోయిన బీఆర్ఎస్. అవిశ్వాస తీర్మానంలో నెగ్గి మున్సిపాలిటీని కైవసం చేసుకున్న కాంగ్రెస్. ఎన్ని ప్రయత్నాలు చేసినా మున్సిపాలిటీని నిలబెట్టుకోలేకపోయిన బీఆర్ఎస్. మున్సిపాలిటీ హస్తగతం. అవిశ్వాస తీర్మానంలో ఓడిపోయిన బీఆర్ఎస్. వివరాల్లోకి వెళ్తే నేడు పురపాలక చైర్మన్, వైస్ చైర్మన్లపై అవిశ్వాసం ఉన్న సంగతి తెలిసిందే. పురపాలక సంఘం చైర్మన్, వైస్ చైర్మన్లపై కాంగ్రెస్ పార్టీ సభ్యులు ప్రవేశపెట్టిన అవిశ్వాస ప్రక్రియ చేపట్టేందుకు శనివారం ఉదయం 11 గంటలకు అధికారులు సమావేశం నిర్వహించారు. ప్రత్యేక గ్రేడు పురపాలికగా mahabubnagar ఉన్నందున జిల్లా కలెక్టర్ రవినాయక్ ఆధ్వర్యంలోనే అవిశ్వాస ప్రక్రియ జరిగింది. ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి పర్యవేక్షణలో విహారయాత్రలో ఉన్న 20 మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు రాత్రి hyderabad కు చేరుకున్నారు. mahabubnagar మున్సిపాలిటీలో బీఆర్ఎస్ కు బిగ్ షాక్. అవిశ్వాస తీర్మానంలో గెలిచిన కాంగ్రెస్. పాలమూరు మున్సిపాలిటీని కోల్పోయిన బీఆర్ఎస్. అవిశ్వాస తీర్మానంలో నెగ్గి మున్సిపాలిటీని కైవసం చేసుకున్న కాంగ్రెస్. ఎన్ని ప్రయత్నాలు చేసినా మున్సిపాలిటీని నిలబెట్టుకోలేకపోయిన బీఆర్ఎస్. మున్సిపాలిటీ హస్తగతం. అవిశ్వాస తీర్మానంలో ఓడిపోయిన బీఆర్ఎస్. వివరాల్లోకి వెళ్తే నేడు పురపాలక చైర్మన్, వైస్ చైర్మన్లపై అవిశ్వాసం ఉన్న సంగతి తెలిసిందే. పురపాలక సంఘం చైర్మన్, వైస్ చైర్మన్లపై కాంగ్రెస్ పార్టీ సభ్యులు ప్రవేశపెట్టిన అవిశ్వాస ప్రక్రియ చేపట్టేందుకు శనివారం ఉదయం 11 గంటలకు అధికారులు సమావేశం నిర్వహించారు. ప్రత్యేక గ్రేడు పురపాలికగా mahabubnagar ఉన్నందున జిల్లా కలెక్టర్ రవినాయక్ ఆధ్వర్యంలోనే అవిశ్వాస ప్రక్రియ జరిగింది. ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి పర్యవేక్షణలో విహారయాత్రలో ఉన్న 20 మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు రాత్రి hyderabad కు చేరుకున్నారు.
Mahabubnagar మున్సిపాలిటీలో బీఆర్ఎస్ కు బిగ్ షాక్. అవిశ్వాస తీర్మానంలో గెలిచిన కాంగ్రెస్. పాలమూరు మున్సిపాలిటీని కోల్పోయిన బీఆర్ఎస్. అవిశ్వాస తీర్మానంలో నెగ్గి మున్సిపాలిటీని కైవసం చేసుకున్న కాంగ్రెస్. ఎన్ని ప్రయత్నాలు చేసినా మున్సిపాలిటీని నిలబెట్టుకోలేకపోయిన బీఆర్ఎస్. మున్సిపాలిటీ హస్తగతం. అవిశ్వాస తీర్మానంలో ఓడిపోయిన బీఆర్ఎస్. వివరాల్లోకి వెళ్తే నేడు పురపాలక చైర్మన్, వైస్ చైర్మన్లపై అవిశ్వాసమున్న సంగతి తెలిసిందే. పురపాలక సంఘం చైర్మన్, వైస్ చైర్మన్లపై కాంగ్రెస్ పార్టీ సభ్యులు ప్రవేశపెట్టిన అవిశ్వాస ప్రక్రియ చేపట్టేందుకు శనివారం ఉదయం 11 గంటలకు అధికారులు సమావేశం నిర్వహించారు. ప్రత్యేక గ్రేడు పురపాలికగా mahabubnagar ఉన్నందున జిల్లా కలెక్టర్ రవినాయక్ ఆధ్వర్యంలోనే అవిశ్వాస ప్రక్రియ జరిగింది. ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి పర్యవేక్షణలో విహారయాత్రలో ఉన్న 20 మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు రాత్రి hyderabad కు చేరుకున్నారు. mahabubnagar మున్సిపాలిటీలో బీఆర్ఎస్ కు బిగ్ షాక్. అవిశ్వాస తీర్మానంలో గెలిచిన కాంగ్రెస్. పాలమూరు మున్సిపాలిటీని కోల్పోయిన బీఆర్ఎస్. అవిశ్వాస తీర్మానంలో నెగ్గి మున్సిపాలిటీని కైవసం చేసుకున్న కాంగ్రెస్. ఎన్ని ప్రయత్నాలు చేసినా మున్సిపాలిటీని నిలబెట్టుకోలేకపోయిన బీఆర్ఎస్. మున్సిపాలిటీ హస్తగతం. అవిశ్వాస తీర్మానంలో ఓడిపోయిన బీఆర్ఎస్. వివరాల్లోకి వెళ్తే నేడు పురపాలక చైర్మన్, వైస్ చైర్మన్లపై అవిశ్వాసమున్న సంగతి తెలిసిందే. పురపాలక సంఘం చైర్మన్, వైస్ చైర్మన్లపై కాంగ్రెస్ పార్టీ సభ్యులు ప్రవేశపెట్టిన అవిశ్వాస ప్రక్రియ చేపట్టేందుకు శనివారం ఉదయం 11 గంటలకు అధికారులు సమావేశం నిర్వహించారు. ప్రత్యేక గ్రేడు పురపాలికగా mahabubnagar ఉన్నందున జిల్లా కలెక్టర్ రవినాయక్ ఆధ్వర్యంలోనే అవిశ్వాస ప్రక్రియ జరిగింది. ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి పర్యవేక్షణలో విహారయాత్రలో ఉన్న 20 మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు రాత్రి hyderabad కు చేరుకున్నారు.